జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఎంతో కాలంగా దేవగురు అయినటువంటి బృహస్పతి జన్మరాశిలో సంచరించాడు. ఇప్పుడిప్పుడే ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానం అయినటువంటి మిథునంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. జీవితంలో ఎంతో కాలంగా ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో స్తంభన ఏర్పడింది. అనుకున్నవేమీ జరగట్లేదన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు అదృష్టం చేత పనులన్నీ కూడా చక్కబడేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి లోటు తొలగిపోతుంది. మీ ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో విస్తరిస్తారు. వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా స్థానచలనం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు, స్థానచలనాన్ని ఆలోచిస్తున్నటువంటి వాళ్ళకి ఇది సరైనటువంటి సమయం. జీవన గమనంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు సఫలీకృతం అవ్వడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైనటువంటి సమయంగా మనం భావన చేయొచ్చు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది. మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అమ్మకం కొనుగోలు విషయంలో మీకు అనుకూలత ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం వల్ల రుణ సంబంధమైనటువంటి విషయాల్లో ఏర్పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితం ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా అనుకున్నది చేయగలుగుతారు. సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకులకి అదృష్టకరమైనటువంటి గడియలు, అదృష్ట సంఘటనల వల్ల కొన్ని విపత్తులు తప్పిపోతాయి. ఉన్నతమైనటువంటి స్థితిగతుల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి రాబడి పెరుగుతుంది. వ్యాపారం వృద్ధవుతుంది.
వ్యాపార విస్తరణ కోసం మీరు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతమై అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే మాతృస్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలతో అనవసరమైనటువంటి విరోధం వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి వాళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటే ఏ ఫలితం వస్తుంది, ఎలా ఉండబోతుంది అన్నటువంటి ఆందోళనతో కూడినటువంటి మీకు భగవంతుడు కాలం ఒక చక్కనటువంటి అవకాశాన్ని ఇస్తాయి. దీన్ని సరిగ్గా సద్వినియోగం గనక చేసుకున్నట్లయితే యోగదాయకమైనటువంటి స్థితిగతుల వల్ల జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి గొప్ప మాసంగా ఈ జూన్ మాసాన్ని మనం అభివర్ణించవచ్చు. కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థితిగతుల్లో మీ వృత్తి, మీ ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో, కెరియర్లో వేగవంతమైనటువంటి మార్పులు సూచించే అవకాశం ఉంది. కాబట్టి కెరియర్ పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో మార్పులు చేర్పులు అనివార్యమైనప్పటికీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం తప్పనిసరిగా కనపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళుతూ ఉంటామో నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా అధికమవుతూ ఉంటాయి. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మీకు సంబంధించినటువంటి పరువు ప్రతిష్టల్ని, మీకు సంబంధించినటువంటి కీర్తి ప్రతిష్టల్ని తగ్గించడానికి శత్రువర్గం ఎప్పుడూ కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. భగవంతుడు కాలం అనుకూలించటం వల్ల ఆ విధమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తప్పిపోయేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి పదవీ యోగం ఉంది. అత్యున్నతమైనటువంటి పదవుల్ని అధిరోహించేటువంటి అవకాశం కనబడుతుంది. వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి గొప్ప మాసంగా ఈ మాసాన్ని మనం అభివర్ణన చేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి గాను అమ్మవారి స్వరూపమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారిని ఎంత విశేషంగా పూజిస్తే అన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం కలిగేటువంటి అవకాశం ఉంది.
మీరు నివసిస్తున్న ప్రాంగణానికి సమీపంలో ఎక్కడైనా అతి ప్రాచీనమైనటువంటి అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణం లేదా శ్రీచక్ర మేరుతో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి ఆరావళి కుంకుమతో అమ్మవారికి అర్చన చేయించండి. యోగదాయకమైన ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉంది. అనునిత్యం కూడా శ్రీ సూక్తాన్ని పారాయణ చేస్తున్న, శ్రీ సూక్తం చేత శ్రీచక్రాన్ని అభిషేకించిన, అమ్మవారి యొక్క అష్టోత్తరాల చేత ఆరావళి కుంకుమ చేత కుంకుమార్చన చేస్తున్న సానుకూలవంతమైన ఫలితం, యోగదాయకమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితుల్లో కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం మిథున రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమో నమః. దేవగురువు అయినటువంటి బృహస్పతి యొక్క సంచారం పన్నెండు సంవత్సరాల తర్వాత జన్మరాశిలో జరుగుతున్నటువంటి సందర్భం. జీవితంలో అన్ని రకాలైనటువంటి అంశాల్లో ముందుండేటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు అత్యంత అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అమ్మకం, కొనుగోలు మీకు అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంది. వారసత్వ సంబంధమైనటువంటి అంశాల్లో మీరు కనుక ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉన్నా పూర్వీకులు లేదా పెద్దలకు సంబంధించినటువంటి స్థిరచరాస్తులు లేదా వారసత్వ సంబంధమైనటువంటి అంశాలు మీకు చాలా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. విందులు, వినోదాలు, విహారయాత్రలు చేస్తూ ఉంటారు మీరు. కుటుంబం మొత్తం కూడా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్త. కంటికి సంబంధించినటువంటి అనారోగ్యం అవ్వచ్చు, కీళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. విరామం, విశ్రాంతి లేకుండా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు పట్టించుకోకపోవటం వల్ల ఈ విధమైనటువంటి ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
ఏది ఏమైనప్పటికీ కూడా మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమ ఫలితాల నుండి అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల వైపుగా జీవన విధానం వెళ్ళేటువంటి సందర్భం గోచరిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత లభించేటువంటి అవకాశం ఉంది. మీరు పట్టుకున్నటువంటి ప్రతి పని బంగారంగా మారటం, మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అవటం మీ యొక్క మానసిక ఆనందానికి కారణమవుతుంది. ఎంతో కాలంగా దేవగురు అయినటువంటి బృహస్పతి బలం లేక గడిచినటువంటి సంవత్సరం రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి వ్యవహారాలన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. పదవీ ప్రాప్తి, ప్రత్యేకించి ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలకు సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి పదవికి మీ పేరును సిఫార్సు చేయ చేయటం జరుగుతుంది. పెద్దలు, కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు, మాతాపితృ స్థానంలో ఉన్నటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి పెద్దలతో అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. ఎక్కువగా సంతానం కోసం మీరు పరితపిస్తూ ఉంటారు. వారికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాల గురించి మీరు ఎక్కువగా ఆలోచించేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకించి పిల్లలకు సరైనటువంటి క్రమశిక్షణ, సరైనటువంటి విద్య, సరైనటువంటి ఉద్యోగం, వారి భవిష్యత్తు కోసం ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు వేస్తారు. ఇవన్నీ కూడా సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం తప్పనిసరిగా కనబడుతుంది. ఏది ఏమైనా ఎంతో కాలంగా మీ యొక్క నియంత్రణలో లేనటువంటి కుటుంబం మొత్తం కూడా ఆ కుటుంబ పరిస్థితిని చక్కదిద్దుకోగలుగుతారు. మీ కుటుంబ పరిస్థితి మొత్తం కూడా మీ ఆధీనంలోకి వస్తుంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో జీవిత లక్ష్యాన్ని సాధించడానికి కొన్ని అవకాశాలు కలిసి వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అయితే న్యాయపరమైనటువంటి అంశాలు, చట్టపరమైనటువంటి స్థితిగతికి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం కొన్ని విషయాల్లో ఆలోచించి ముందుకు వెళ్ళటం చెప్పదగినటువంటి సూచన. ఆర్థికపరమైనటువంటి అంశాలు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులకు సంబంధించినవి సానుకూలవంతంగానే ఉన్నాయి. అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో గురుబలం అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది. కొన్ని విషయాల్లో వేగవంతమైనటువంటి ప్రయోజనాలు లభించేటువంటి అవకాశం ఉంది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు సఫలీకృతమవుతాయి. వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కుటుంబం మొత్తం కూడా మీ ఆధీనంలోకి వచ్చిన అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు కనబడుతూ ఉన్న భార్యాభర్తలకు సంబంధించినటువంటి విషయంలో మూడో వ్యక్తి వల్ల మానసికమైనటువంటి స్పర్ధలు రావటం, ఆందోళన కలుగుతూ ఉండటం, ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడినటువంటి జీవన విధానంలో ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది.
ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి కాలం. ప్రజా సంబంధమైనటువంటి పదవీ బాధ్యతలు మీకు లభించేటువంటి అవకాశం కలుగుతుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతంగా ఉంది. ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను అభ్యసించటం వల్ల అత్యున్నతమైనటువంటి శ్రేణి మార్కులను పొందటం, పేరుగాంచినటువంటి కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ నిరుద్యోగులకి ఉద్యోగకాలం ఉద్యోగకాలం కొన్ని అవకాశాలు కలిసి రావటం వల్ల ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న తగిన ఉపాధి ఉద్యోగం లేదని ఆలోచించే వాళ్ళకి మంచి అవకాశాలు కలిసి వచ్చేటువంటి అవకాశం కలుగుతుంది. వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి కాలం, సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి స్థితిగతులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు శని భగవానుడిని విశేషంగా పూజించిన మీకు సమీప ప్రాంగణంలో ఎక్కడైనా శివాలయ ప్రాంగణంలోని నవగ్రహ మండపంలోని జ్యేష్ఠ సమేత శనిని కానీ ప్రత్యేకమైనటువంటి ఆలయ స్వరూపంలో ఉన్నటువంటి శని భగవానుడి దగ్గరికి వెళ్ళి నువ్వులు నువ్వుల నూనెతో గనక అభిషేక క్రతువును గనక జరిపినట్లయితే అనుకూలవంతమవుతుంది. సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరింపచేసుకున్న కాలభైరవ స్వామి వారిని విశేషంగా పూజించిన మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.